అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభ నాలుగు వార్తాపత్రికల్లో వచ్చిన వార్తలు, వాటిలో వాస్తవాలు, ఉద్దేశాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో ఉన్నదన్న డిస్కస్ చేద్దాం. కంటెంట్ నచ్చిన వాళ్ళు మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, చాలా ఇంపార్టెంట్. యాక్చువల్లీ మీ అందరూ మీలో చాలామంది లైక్ చేస్తున్నారు. మనం లైక్స్లో ఒక కొత్త రికార్డే సృష్టిస్తున్నాం. మొన్న నిన్న మొన్న మంచి లైక్స్ వచ్చాయి వీడియోస్కి. నిన్న యాభై తొమ్మిది వేల వ్యూస్ వచ్చాయి. యాభై తొమ్మిది వేల వ్యూస్కి గాను ఏడు వేల మూడు వందల లైక్స్ వచ్చాయి నిన్న. మొన్న మొన్న చూసుకుంటే యాభై తొమ్మిది వేల వ్యూసే, యాభై తొమ్మిది వేల వ్యూస్కి గాను తొమ్మిది వేల నాలుగు వందల లైక్స్ వచ్చాయి. తొమ్మిది వేల నాలుగు వందల మంది లైక్ చేశారు. సో పదివేలు లైక్స్ వస్తే ఇంకా బ్రహ్మాండం అనమాట. సో పదివేలు లైక్స్ టార్గెట్ పెట్టాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అంటే కంటెంట్ నచ్చింది అనుకునే, నాకు తెలిసి చూసిన వాళ్ళలో ఒక సెవెంటీ పర్సెంట్ మందికి కంటెంట్ నచ్చుతుంది. అంటే యాభై తొమ్మిది వేల మంది చూస్తే అందులో డెబ్బై శాతం మంది కంటెంట్ పూర్తిగా నచ్చుద్దని నేను నమ్ముతున్నాను. సో లైక్ చేయండి. అలా అందరూ లైక్ చేస్తే ఖచ్చితంగా మనం పదివేలు రీచ్ అవుతాం. లైక్స్లో పదివేలు రీచ్ అవుతాం. పదివేలు లైక్స్ వస్తే మినిమం సిక్స్టీ అరవై అరవై ఐదు వేల వ్యూస్ వస్తాయన్నమాట. జమిలీ ఎన్నికలకు జై, కేంద్ర కేబినెట్ పచ్చజెండా, కోవింద్ కమిటీ నివేదికలకు ఆమోదం, మా హయాంలో అమలు, మా హయాంలోనే అమలు, ఏకాభిప్రాయ చర్చల తర్వాత బిల్లు, అశ్విని వైష్ణవ్. రబీ సీజన్లో ఎరువుల రాయితీకి ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు, ముంబైలో జాతీయ నైపుణ్య కేంద్రం, చంద్రయాన్ ఫోర్కు గ్రీన్ సిగ్నల్, ఏకకాల ఎన్నికలను తప్పుపట్టిన విపక్షాలు. సో జమిలీ ఎన్నికలు, ఒకే దేశం ఒకే ఎన్నిక, అటు లోక్సభకు ఇటు అసెంబ్లీలకు కూడా ఒకేసారి ఎన్నిక నిర్వహిస్తారు. ఇది ఒక పెద్ద ప్రయత్నం. గతంలో జరిగాయి పంతొమ్మిది వందల అరవై రెండు అరవై ఏడు ఆ టైంలో ఒకేసారి అసెంబ్లీలకు అండ్ లోక్సభకి ఎన్నికలు జరిగాయి. ఆ తర్వాత రకరకాల సారీ రకరకాల కారణాల కారణంగా, అలాగే కొన్ని రాష్ట్రాల్లో జరిగిన రాజకీయ మార్పుల కారణంగా కొన్ని అసెంబ్లీలు ముందు జరిగాయి, కొన్ని అసెంబ్లీలు వెనక్కి వెళ్ళాయి. సో ఇప్పుడు మళ్ళీ కేంద్రం ప్రయాణి ప్రయత్నిస్తోంది. అది సాధ్యమా కాదా అంటే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అని బీజేపీ వాళ్ళు గట్టిగా అనుకుంటే పని అయిపోద్ది. కొన్ని రాజ్యాంగ సవరణలు చేయాలి, కొన్ని ఏంటి చాలా రాజ్యాంగ సవరణలు చేయాలి, చేసేస్తారు, రాజ్యాంగ సవరణలు చేసేస్తారు. ఇప్పుడే ఎందుకు అంత పట్టుకున్నారంటే గతంలో ఎన్నాళ్ళు వాళ్ళకి రాజ్యసభలో పూర్తి స్థాయి మద్దతు లేదు బీజేపీకి. ఇప్పుడు బీజేపీకి రాష్ రాజ్యసభలో కంప్లీట్గా మద్దతు ఉంది, ప్లస్ వాళ్ళ అనుకూల బ్యాచ్ కూడా ఉంది కాబట్టి మ్యాక్సిమం పని కానిచ్చేస్తారు. అయితే కొన్ని రాష్ట్రాల అసెంబ్లీలో ఆమోదం జరగదు. అది మనం పూర్తిగా ఒకసారి డిస్కస్ చేద్దాం. నేను ఈరోజు ఈవినింగ్ ఒక కంప్లీట్ ఒక థర్టీ మినిట్స్ వీడియో, ఈరోజు ఈవినింగ్ నేను రెండు వీడియోస్ చేస్తా. ఈరోజు మధ్యాహ్నం ఒకటి, ఈవినింగ్ ఒకటి. ఒకటి ప్రభుత్వ వంద రోజుల పరిపాలన. సో వంద రోజుల పరిపాలన ఎలా ఉంది, మంచి ఏంటి, చెడు ఏంటి, ఇవన్నీ కూడా నేను ఈరోజు మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట ఆ టైంకి ఒక వీడియో పోస్ట్ చేస్తాను, డీటెయిల్డ్ వీడియో పోస్ట్ చేస్తాను. సాయంత్రం ఈ జమిలి ఎన్నికలకు సంబంధించి డీటెయిల్డ్ వీడియో పోస్ట్ చేస్తాను. సో ప్రభుత్వం మంచి చెడులు రెండూ ఉన్నాయి, రెండూ ఉన్నాయి, మంచి ఉంది, చెడు ఉంది. సో రెండు కూడా డిస్కస్ చేద్దాం మధ్యాహ్నం. అలాగే ఈ జమిలి ఎన్నికలు, ఇవి కీలకమైన వీడియోలు అనమాట. నేను ఇంకా వీడియోస్ సంఖ్య తగ్గిస్తాను, క్వాలిటీ పెంచుతాను. వీడియోస్ మనం యాక్చువల్లీ తగ్గించాం. గతంలో రోజుకి ఏడు ఎనిమిదో పోస్ట్ చేసేవాడిని నేను ఒక్కో ఛానల్లో. ఇప్పుడు ఒక్కో ఛానల్లో నాలుగో ఐదో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఇంకా తగ్గించేస్తాను, క్వాలిటీ పెంచుతాను. దా క్వాలిటీ కోసమే నేను కొత్త స్టాఫ్ని తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను, కంటెంట్ రీసెర్చ్ అనలిస్ట్ని తీసుకుంటున్నాను. సరైన స్టాఫ్ దొరకట్లేదు అంతే, దొరికితే అద్భుతంగా ఉంటుంది అదనమాట. సరే, ఈ జమిలి అనేది అన్ని పత్రికల్లో కూడా అదే బ్యానర్ వార్త వేశారు. జమిలికి జై, ఒకే ఒక ఒక దేశం ఒకే ఎన్నికకు కేంద్రం పచ్చజెండా, కోవింద్ కమిటీ సిఫార్సులకు కేబినెట్ ఆమోదం, స్వాగతించిన బీజేపీ ఎన్డీఏ పక్షాలు, ఆచరణ సాధ్యం కాదన్న కాంగ్రెస్ విపక్షాలు, ఇదంతా ఇచ్చారనమాట. సో జమిలి ఉన్న కారణంగా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అసెంబ్లీ గడువు త్వరగా ముగిసిపోద్ది, కొన్నిటికి కొంచెం పెరుగుద్ది. అదంతా కూడా నేను చెప్తాను, మర్చిపోద్దు, డీటెయిల్డ్గా చెప్తాను. అలాగే జమిలికి సై అని ఇక్కడ ఆంధ్రజ్యోతిలో కూడా రాశారనమాట, ఒకే దేశం ఒకే ఎన్నిక. సారీ, ఇదిగోండి, దీనిలో ఆంధ్రప్రభలో కూడా జమిలికి జై, మొత్తం అంతా కూడా జై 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 సై అని రాస్తూ వచ్చారు. సో అది పక్కన చూడండి, ఆ హెడ్డింగులు చూడండి. జమిలి ఎన్నికలకు జై ఈనాడు, జమిలికి జై సాక్షి, జమిలికి సై ఆంధ్రజ్యోతి, జమిలికి జై ఆంధ్రప్రభ, నాలుగు పత్రికల్లో సేమ్ హెడ్డింగు. సో ఇక వంద రోజుల పాలన సందర్భంగా అదే నిన్న రాష్ట్ర క్యాబినెట్ భేటీ జరిగింది. ఇక నాణ్యమైన మద్యము క్వార్టర్ తొంభై తొమ్మిది వెయ్యి కోట్లతో రాష్ట్రంలో బిట్స్, చట్టసభల్లో బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు, రైతుల సంతకాలు లేకుండా కౌలు కార్డులు, క్యాబినెట్ నిర్ణయాలను వెల్లడించిన మంత్రి పార్థసారథి. జగన్ భార్య చైర్మన్గా ఉన్న సాక్షి పత్రికకు దోచిపెట్టారు. సో సాక్షి పత్రిక మీద సెపరేట్గా ఒక ఎంక్వైరీ జరగబోతోంది.
మా అదేంటో మనందరూ గుండె చప్పుడు నీళ్ళు ఆపేస్తారో ఏంటో. సాక్షి అంటేనే మన గుండె చప్పుడు. ఆ పత్రిక మీద వీళ్ళు పగబట్టేశారు. ఆ పత్రికేమో గతంలో ఏదో మన మన ప్రభుత్వం ఉంది, మనకు సొంత పత్రిక ఉంది. ఏమండి, మన మనది సొంత ప్రభుత్వం, మనకు ఒక పార్టీ ఉంది, మనకు ఒక పత్రిక ఉంది. మరి ఆ పత్రిక మనం ఇవ్వాలిగా, ఏదో ఒకటి ఇవ్వాలిగా. సో ఇచ్చాం. ఎలా ఇచ్చామంటే ప్రపంచంలో ఎవరు ఇవ్వని విధంగా ఇచ్చాం. మన ప్రభుత్వంలో పనిచేస్తున్న వాలంటీర్లు ఖచ్చితంగా మన పత్రికే చదవాలి అని రూల్ పెట్టాం. వాళ్ళు చదవడానికి, వాళ్ళు కొనడానికి డబ్బులు ఇచ్చాం మన ప్రభుత్వం నుంచి. అదే కాకుండా మనం అధికారంలో ఉన్నాం కాబట్టి మన పత్రిక ఇంకా ఎక్కువ మంది ఎక్కువ మంది చదవాలి అని చెప్పి ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో రెండో మూడో పత్రికలు సరిపోద్ది. కానీ అంతకంటే ఎక్కువ వేసాం, అవసరానికి మించి వేసాం. నీట్గా ఇస్త్రీ బట్టలు ఎంత నీట్గా ఉంటాయో ఆ రోజు సాయంత్రానికి నెక్స్ట్ డే కూడా పత్రిక అలాగే ఉండేది. అసలు ఎవడు ఇప్పేవాడు కాదు, చదివేవాడు కాదు. సాక్షి పత్రిక వెళ్ళేది అంతే, ఎవడు చదివేవాడు కాదు. దానికి నెల అయ్యేసరికి చందాలు కట్టేసేవాళ్ళు. అలా మన సర్క్యులేషన్ విపరీతంగా పెంచుకున్నాం. మన మనందరి గుండె చప్పుడు అలా పెరిగిందనమాట. పెరిగి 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 మహావృక్షం అయిపోయింది. కానీ అమాంతంగా అదంతా కూడా ఒరిజినల్ పెరుగుడు కాదు, అదంతా గాలి పెరుగుడు. అదంతా కూడా అధికారంతో అడ్డగోలుగా మనం చందాదారులను పెంచుకొని ప్రభుత్వ డబ్బులు ఇచ్చి పెంచుకున్న పెరుగుడు అని అర్థమయ్యి పెరుగుటు పెరుగుటు కొరకే అన్నట్టు ఇప్పుడు విరిగిపోయింది. ఎలా విరిగిపోయిందంటే దాదాపుగా ఐదు లక్షలకు పైగా సర్క్యులేషన్ పడిపోయింది. అప్పుడుగా ఇప్పటికే గుండె చప్పుడు కొంత తగ్గిపోయింది. ఇప్పుడు వీళ్ళు ఇంకా దీని మీద ఇది వీళ్ళకి వచ్చే యాడ్ల మీద విచారణ చేస్తారంట. అప్పుడు ఇంకా మన గుండె చప్పుడు నీళ్ళు ఏం చేస్తారో ఏంటో. ఐదేళ్లలో ప్రకటనల రూపంలో దోచిపెట్టింది నాలుగు వందల నలభై మూడు కోట్లు. వాలంటీర్లతో పత్రిక కొనిపించేందుకు రెండు వేల ఐదు వంద రెండు వందల ఐదు కోట్లు. అమ్మో చూడ చూసారా, మనకు తెలియకుండా మన గుండె చప్పుడు ఎంతగా పెరిగిపోయిందో. ఇప్పుడు అది ఆపేస్తారు, ఆపేరు, తగ్గిస్తారు. మిగతా పత్రికలన్నింటికీ కలిపినా అంత మొత్తం ఇవ్వలేదు. సొంత పత్రిక అండి, ఆ మాత్రం ఇవ్వకపోతే ఎలా? సరే, ఇది సాక్షి మీద విచారణ జరుగుద్దంట, జరగని సమగ్ర విచారణకు నిర్ణయం అంట. అదే విచారించక్కర్లా, అంత కళ్ళెదురుగా జరిగిన దానిలో ఇంకా విచారణ అంటే విచారణ పేరుతో కాలయాపన చేయడం కాకపోతే కళ్ళెదురుగా జరిగింది. సాక్షిని ఏ విధంగా గత ప్రభుత్వం పోషించిందో, కా సాక్షికి ఏ విధంగా ప్రకటనలు ఇచ్చారో. సరే, తర్వాత వైకాపాకు బాలినేని బై బై. ఆ పార్టీకి మాజీ మంత్రి రాజీనామా. మీ విధానాలు నచ్చడం లేదంటూ పార్టీ అధినేత జగన్కు లేఖ. సో ఒక రకంగా వైసీపీకి మంచిదే అలా జరగడం. ఆయన ఏ పార్టీలోకి వెళ్తే ఆ పార్టీకి ముప్పే. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఆయన చాలా డేంజరస్ పొలిటీషియన్, చాలా. ఎందుకంటే నేను అన్ని ఆయన హిస్టరీ చూడండి ఒకసారి. నిన్న ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ ఛానల్లో ఒక వీడియో చేశా, డీటెయిల్డ్గా చేశా. నాకు తెలిసినంత నేను ఆయన చాలా దగ్గరగా ఒక ఫోర్ ఇయర్స్ అక్కడే వర్క్ చేశాను కాబట్టి, I mean ఆ జిల్లాలోనే వర్క్ చేశాను కాబట్టి ఆయన పొలిటీషియన్, ఆయన రాజకీయ విధానాలు, ఆయన రాజకీయ ఆలోచనలు అంతా తెలుసు. అందుకే నిన్న ఒక వీడియో చేసాం మన మన ఛానల్లో, బాలి బాలినేని డేంజరస్ పొలిటీషియన్ అని. ఎందుకు డేంజరస్ అనేది చెప్పాను. ఇదిగోండి, Balineni dangerous politician, high risk చేస్తున్న కూటమి, ఫుల్ హిస్టరీ అని చెప్పి యాభై ఒక్క వేల వ్యూస్ వచ్చాయి. వీలైతే చూడండి, ఆ హిస్టరీ మొత్తం, ఆయన పొలిటికల్ హిస్టరీ, ఆయన ఎందుకు డేంజరస్ అంతా చెప్పాను అనమాట. ఊరికూరికే చెప్పలేదు. సో అది కూడా అన్ని పత్రికల్లో కూడా ఇప్పుడు ఆయన వలన ఖచ్చితంగా కూటమిలో విభేదాలు వస్తాయి, ఆయన వలన ఖచ్చితంగా జనసేన టీడీపీ ఆ జిల్లాలో విభేదాలు వస్తాయి. అయితే పవన్ కళ్యాణ్ గారికి ఆయన అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ గారికి నాదెండ్ల మనోహర్ ఎలాగైతే ఒక రైట్ హ్యాండ్గా ఉన్నారో, ఒక హ్యాండ్గా ఉన్నారో, బాలినేని గారు కూడా మరో భుజంగా మారబోతున్నారు, పార్టీలో కీలకం అవ్వబోతున్నారు. కాకపోతే నాదెండ్ల మనోహర్ అంత కాదు బాలినేని గారు, ఈయన కొంచెం అనుమానించాల్సిన వ్యక్తి. ఆయన అడుగులు, ఆయన వ్యూహాలు అన్నీ కూడా అనుమానాస్పదంగానే ఉంటాయి. కొంచెం ఇంటర్నల్గా చాలా వ్యవహారాలు ఉంటాయన్నమాట. అవన్నీ నేను ఓపెన్గా చెప్పకూడదు, సరే కానీ అలా. సో దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్లు అంటండి. ఈ నెల ఇరవై నుంచి ప్రజల్లోకి వెళ్దాం. రెండు వేల నలభై ఏడు కల్లా పదిహేను శాతం వృద్ధి రేటు సాధించాలి. ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు. రాష్ట్రాభివృద్ధే ఉమ్మడి లక్ష్యం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. సో వంద రోజులు జరిగింది కాబట్టి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నిన్న ఎన్డీఏ శాసనసభ పక్ష ఎమ్మెల్యేల సమావేశం జరిగింది. సో వంద రోజుల గురించి, వంద రోజుల పాలన గురించి మాట్లాడాలంటే నేను ప్రభుత్వం మంచి చెడు అనేది పక్కన పెడతాం. ప్రభుత్వం మంచి ఏంటి చెడు ఏంటి అనేది మనం మళ్ళీ డిస్కస్ చేయొచ్చు, నెక్స్ట్ వీడియోలో నేను మాట్లాడతా. కానీ ఎమ్మెల్యేల గురించి చెప్పుకోవాలంటే మాత్రం ఒకటి సింపుల్గా ఒక మాట చెప్పుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది సారీ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా బ్యాచ్ ఉంది చూసారా, టెన్త్ ఇంటర్ పాస్ అయిపోయారు, గాలిలో పాస్ అయిపోయారు కొంతమంది, అందరూ కాదు కొంతమంది. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో ఆ టెన్త్ అండ్ ఇంటర్మీడియట్ గాలిలో పాస్ అయిపోయారు ఎగ్జామ్స్ లేకుండా. కొంతమంది దానివలన లబ్ధి పొందారు. అలాగే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో మన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా కొంతమంది ఎమ్మెల్యేలు గాలిలో గెలిచేశారు. సో ఆ కరోనా బ్యాచ్ ఎలాగో ఇక్కడ ఈ రెండు ఎన్నికల్లో కూడా అంతే. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ అనుకూల గాలిలో కొంతమంది ఎమ్మెల్యేలుగా గెలిచారు, అనర్హులు కూడా, పనికిమాలిన వాళ్ళు కూడా. రెండు వేల ఇరవై నాలుగులో జగన్ వ్యతిరేక గాలిలో ఈ కూటమి నుంచి పోటీ చేసిన వాళ్ళు కొంతమంది ఎమ్మెల్యేలుగా గెలిచేశారు. సో వాళ్ళ వలన ఆ నియోజకవర్గానికి యూజ్ ఉండదు, పార్టీకి యూజ్ ఉండదు, ప్రజలకి యూజ్ ఉండదు, ఎవరి వలన యూజ్ ఉండదు. అంటే అందరినీ అనట్లా, కొంతమందిని అంటున్నా, కొంతమంది. సరే అది పక్కన పెట్టేస్తే, పుట్టుకతో అందులకు కనుచూపు, అరుదైన ప్రయోగానికి సిద్ధమైన న్యూరాలింక్ వినూత్న పరికరం రూపకల్పన, బాగానే ఉంది. తర్వాత ఈనాడు ఫస్ట్ పేజీ మొత్తం అయిపోయాయి. ఏకకాల ఎన్నికలకు దశ దిశ, ఏడు దేశాల్లో అధ్యయనం, కోవింద్ కమిటీ పది కీలక సూచనలు, వాటికే కేంద్రం ఆమోదం. పార్టీల్లో భిన్నాభిప్రాయాలు, ముప్పై రెండు పార్టీలు అంగీకారం, పదిహేను పార్టీలు వ్యతిరేకం.
కన్నీళ్లు తుడిచే చేతులై కదిలి వచ్చాను దాతలు. సో సీఎంఆర్ఎఫ్కి ఇంకా విరాళాలు వస్తున్నాయన్నమాట. సో సీఎంఆర్ఎఫ్కి వచ్చే విరాళాల ఆధారంగా ఇంకా డబ్బులు పెరిగే కొద్దీ వాళ్ళు ఏంటంటే ఇచ్చే సాయం పెంచే అవకాశం ఉంటుంది, ఇంకా ఎక్కువ ఇవ్వగలరు, ఇంకా ఎక్కువ మంచి పనులు చేయగలరు. జగన్ భార్య చైర్మన్గా ఉన్న సాక్షి పత్రికకు దోచిపెట్టారు, మంత్రివర్గం మండిపాటు, సమగ్ర విచారణకు నిర్ణయం. సరే విచారించండి, మీ ఇష్టం అండి, కానీ మా గుండె చప్పుడుని ఆపేయద్దండి, మా గుండె చప్పుడు అలా కొనసాగనివ్వండి. తర్వాత జమిలి చిన్న కథ కాదు అని చెప్పి జమిలి మీద మళ్ళీ ఇక్కడేశారు. లెబనాన్లో మళ్ళీ పేలుళ్ళు, జమిలి అసాధ్యం, జమిలి అసాధ్యం ప్రతిపాదనపై విపక్షం పెదవిరుపు, స్వాగతించిన ఎన్డీఏ. ఉచిత విద్యుత్తు వైద్యం, ఆరు వేలు పెంచను, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, కనీస మద్దతు ధరకు చట్టబద్ధత, కులగణనకు హామీ. హర్యానాలో కాంగ్రెస్ ఏడు గ్యారంటీలు. హర్యానాలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రకటించింది, అదొకటి. ఈనాడు అంతే అయిపోయినాయి. ఈనాడులో వార్తలన్నీ కూడా పద్నాలుగు నిమిషాల్లో అవజేస్తాం, ఇంకా వేరే అంశాలు ఏమీ లేవు. ఇప్పుడు మన మనస్సాక్షి మన గుండె చప్పుడుకి వెళ్దాం. మన గుండె చప్పుడులో వచ్చిన ఫస్ట్ వార్త జమిలికి జై అని వేశారు. తర్వాత దుర్మార్గం మహాపచారం, తిరుమల మహాప్రసాదంపై సీఎం చంద్రబాబు ఉన్మాద వ్యాఖ్యలు, ఉద్దేశపూర్వకంగా రాజకీయం చేయడం క్షమార్హం కాదు, టీటీడీ మాజీ చైర్మన్లు భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి మండిపాటు. ఏమాత్రం విలువ విశ్వసనీయత లేని వ్యక్తి ముఖ్యమంత్రిగా కొనసాగే అర్హత లేదు, రాజకీయం కోసం ఎంత నీచానికైనా దిగజారుతారని మరోమారు నిరూపించారు. అలిపిరి ఘటనలో దేవదేవుడి దయవల్లే బతికి బట్టబడి ఇప్పుడు ఇలా దారుణ వ్యాఖ్యలు, ఇలా అన్యాయంగా అభాండాలు వేస్తే సర్వనాశనం అవుతారు. తిరుమల వేదికగా చంద్రబాబు చేసిన విష ప్రచారాలు అన్నీ ఇన్ని కావు. సో తిరుమల ప్రసాదంలో నెయ్యి కలపలేదు, జంతువుల నూనెతో చేశారు, లడ్డు ప్రసాదాన్ని తయారు చేశారని చెప్పి చంద్రబాబు గారు నిన్న కామెంట్ చేయడాన్ని వైసీపీ నాయకులు తీవ్రంగా ఖండించారన్నమాట. చాలా ఉక్రోషంగా, చాలా ఉద్వేగంగా, చాలా ఆవేశంగా, చాలా ఆగ్రహంగా ఖండించినట్టున్నారు. చాలా గట్టిగానే ఖండించారు మొత్తానికి. వాళ్ళకి అలా ఖండించారో లేదంటే దీనిలో ఇలా రాశారో కానీ సో చంద్రబాబు గారు చేసిన కామెంట్స్ కాంట్రవర్సీ అయ్యాయి. తిరుమలలో ఒకటా ఎన్నో చేశారు గత ఐదేళ్లలో, చెయ్యకూడని అన్నీ చేశారు. ఇక ప్రైవేట్ మద్యం, ప్రైవేట్ మద్యం దుకాణాలకు అనుమతులు ఇస్తూ ప్రభుత్వ నిర్ణయం. రాష్ట్రంలో కొత్త మద్యం విధానానికి మంత్రిమండలి ఆమోదం. అక్టోబర్ నుంచి అమల్లోకి తెచ్చేలా సన్నాహాలు. ఉదయం పది నుంచి రాష్ట్ర రాత్రి పది గంటల వరకు మద్యం వ్యాపారం. వన్ ఎయిటీ ఎంఎల్ మద్యాన్ని తొంభై తొమ్మిదికి విక్రయించాలని నిర్ణయం. మీరు అలా రాస్తే బ్రాండ్ ఏదో ఒక బ్రాండ్ ఇస్తారు తొంభై తొమ్మిది రూపాయలకి. ఆ బ్రాండ్ ఏదో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది అనేది బాటా రేట్లుగా తీసుకెళ్ళిపోయి నా తొంభై తొమ్మిది రూపాయలు ఇచ్చి ఏ క్వార్టర్ నచ్చితే ఆ క్వార్టర్ తీసుకుంటారేమో. ఒక కంపెనీ ఏదో ఒక కంపెనీ ఒక బ్రాండ్ మాత్రం ఇస్తారు తొంభై తొమ్మిదికి.
తెలంగాణకు ఎనిమిది, ఏపీకి సున్నా. తెలుగు రాష్ట్రాలకు ఈ ఏడాది సమకూరిన కొత్త మెడికల్ కాలేజీలు ఇవి. నాలుగు వందల ఎంబీబీఎస్ సీట్లతో తెలంగాణ విద్యార్థులకు జాక్పాట్. కూటమి సర్కారు నిర్వాకంతో ఏకంగా ఏడు వందల సీట్లు నష్టపోయిన ఏపీ నీట్ ర్యాంకర్లు. పాడేరు కాలేజీకి యాభై సీట్లు, అది కూడా అందులో కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యం ఉండడం వల్లనే. పక్క రాష్ట్రంలో తాత్కాలిక భవనాల్లోనే మెడికల్ కాలేజీలు ప్రారంభం. ఏపీలో మాత్రం ప్రారంభానికి సిద్ధంగా ఉన్న ఐదు కొత్త మెడికల్ కాలేజీలను అడ్డుకున్న బాబు సర్కార్ అని రాశారన్నమాట. విశాఖ స్టీల్పై సీఎం చంద్రబాబు యూటర్న్. గుంటూరు జిల్లా కొలనుకొద్ద వద్ద నిర్మించిన జయభేరి భవన సమయాల్లో యాజమాన్యం చెప్పిన సౌకర్యాలు ఏవీ కల్పించలేదంటూ అందులో నివాసం ఉంటున్న వారు ధర్నాకు దిగారు. నెలాఖరులో తుఫాను ముప్పు. ఈ నెలాఖరులో రాష్ట్రానికి తుఫాను ముప్పు ఉందంట ఇరవై నాలుగు తర్వాత. సూపర్ సిక్స్ పోస్టర్ అంటించి ఊరేగించాలి. సీఎం చంద్రబాబుపై నిప్పులు చెరిగిన మాజీ మంత్రి కాకాని. సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు రద్దు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చాక మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసిన వారిని ఎలా ఊరేగించాలి? మొన్న వరదల సాక్షిగా అమరావతి నీట మునగడాన్ని ప్రపంచం చూసినా ఇంకా బుకాయించిన వారిని ఏమనాలి? వంద రోజుల పాలనపై నిస్సిగ్గా అసత్యాలు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా మాట్లాడారు. వైసీపీ వాళ్ళకి మినిమం బుర్ర పనిచేయట్లేదేమో. వైసీపీ అధికారంలోకి వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో, వాళ్ళు సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ఆరు నెలల టైం తీసుకున్నారు. కానీ వీళ్ళు మాత్రం సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ఆరు నెలలు టైం తీసుకోకూడదంట. మరి అదేమో ఎక్కడ రూలో? వైసీపీ వాళ్ళు మొదటి నుంచే ఆ సూపర్ సిక్స్ గురించే మాట్లాడుతున్నారు. ఆల్రెడీ గ్యాస్ సిలిండర్లు దీపావళికి ఇస్తున్నారు, తల్లికి వందనం జనవరిలో సంక్రాంతికి ఇస్తారో ఆ తర్వాత ఇస్తారేమో. ఒక ఆరు నెలలు టైం ఇవ్వాలిగా కొత్త ప్రభుత్వం వచ్చాక. వైసీపీ వాళ్ళు మాత్రం రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాక ఆరు నెలలు టైం తీసుకున్నారు. వీళ్ళకి మాత్రం ఆరు నెలలు కాదు కదా, నెల రోజుల నుంచే మొదలుపెట్టారు, అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు అని. ఫేక్ ప్రచారం, ఫేక్ పార్టీ. ఏమనంటే మళ్ళీ ఏడు ఏడుస్తారు, ఫీల్ అవుతారు కానీ. తర్వాత ప్రజాపాలనకు వంద రోజులు, ఏపీకి తిరిగి ఊపిరిపోసిన కూటమి పాలన. ఐదేళ్ల వైసీపీ అరాచకం నుంచి ఐదుకే కడుపు నింపే పరిస్థితి. రాష్ట్రమంతా తెరుచుకున్న అన్నా క్యాంటీన్లు, వృద్ధులకు వెయ్యి పెంచి నాలుగు వేలు పింఛను, ఉద్యోగులకు ఒకటో తేదీకినే వేతనాలు, కేంద్రం స్నేహంతో ప్రగతికి దారులు, పోలవరం అమరావతిలో తిరిగి కదలిక అని వేశారన్నమాట. సో మంచి ఇది మంచి ప్రభుత్వం అని ఎమ్మెల్యేలందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు. ఇది మంచి ప్రభుత్వం అనే పేరుతో ఎమ్మెల్యేలు ఒక ఆరు రోజుల పాటు ప్రజల్లోకి వెళ్తారంట ఇరవయో తేదీ నుంచి. తర్వాత క్వార్టర్ తొంభై తొమ్మిది రూపాయలకే సరైన సిసలైన బ్రాండ్లు అందుబాటులోకి, అందుబాటు ధరకే తక్కువ రకం మద్యం, పక్క రాష్ట్రాల్లో ధరల ఆధారంగా సగటు ధర, నాణ్యత లేని లిక్కర్ బ్రాండ్లకు చెల్లుచీటి, రాష్ట్రంలో పన్నెండు ఎలైట్ షాపులు గ్రీన్ సిగ్నల్ అని చెప్పి ఇచ్చారు. జగన్ పత్రికకు ఆరు వందల యాభై కోట్లు. సో అది విచారం చేయండి, విచారం చేయండి, ఏదైనా చేసుకోండి, మా గుండె చప్పుడుని మాత్రం ఆపేయద్దండి మీరు. తర్వాత పంచాయతీలకు తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కోట్లు, పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు మంజూరు, ఆదేశాలు జారీ చేసిన ప్రభుత్వం. పంచాయతీల ఖాతాల్లో జమ చేయనున్న రాష్ట్రం, హర్షం వ్యక్తం చేస్తున్న సర్పంచులు. గ్రామాల్లో చేపట్టే పనుల నిఘా కోసం పోర్టలు, రెండు గ్రామాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద అమలు. పంచాయతీలకు తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కోట్లు ఇస్తున్నారంట. తర్వాత వైసీపీకి బిగ్ షాకు, మాజీ మంత్రి బాలినేని గుడ్ బై, ఫలించిన జగన్ సజ్జల బుజ్జగింపులు. మంత్రి పదవిని వదులుకుని ఆనాడు వైసీపీలో చేరిన బాలినేని శ్రీనివాసరెడ్డి, కానీ మంత్రిగా పూర్తికాలం ఛాన్స్ ఇవ్వని జగన్. సీట్ల కేటాయింపులో ఇద్దరి మధ్య తకరారు, ప్రకాశం జిల్లా అధ్యక్ష పదవిపైన విభేదాలు. జగన్ చాలా తప్పులు చేశాడు, ఇంకా మారలేదు బాలినేని, నేడు పవన్తో భేటీ. ఎన్నికలకు ముందు మళ్ళీ వైసీపీలోకి వెళ్లకుండా చూసుకోండి. ఆయన ఉండి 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 ఎన్నికలకు కరెక్ట్గా నెల రోజుల ముందు ఆయన వైసీపీకి వెళ్ళినా వెళ్ళిపోతారు ఏమో, ఏదైనా జరగచ్చు. తీవ్రవాదుల పార్టీ బీజేపీ, రాహుల్ను హత్య చేయించేందుకు కుట్ర, విద్వేష వ్యాఖ్యలపై కఠిన చర్యలు తీసుకోవాలి షర్మిల. విజయవాడలో కాంగ్రెస్ నేతల ధర్నా, బీజేపీ నాయకులపై పోలీసులకు ఫిర్యాదు. ఓకే, ఇవన్నీ ఇక్కడ ఏదో ఉందండి. పేదల ఇంటికి పెత్తందారుల కన్నం, తోపుదుర్తికి మూడు వందల ఇరవై కోట్లు దోచిపెట్టిన గత సర్కారు. పేరుకే పేదలు, పెద్దలకే మేలు జరిగేలా స్కెచ్. టెండర్ లేకుండానే మాజీ ఎమ్మెల్యే ఫ్యామిలీకి పనులు. ఏడు ఉమ్మడి జిల్లాలు, ముప్పై ఐదు లేఅవుట్లు, యాభై ఒక్క వేల ఆరు వందల అరవై ముప్పై మూడు ఇల్లు. గంపగొత్తగా రాక్రీట్కు పెద్ద మేస్త్రి ఇచ్చినట్టు రికార్డు. పునాదుల్లో ఇల్లు పూర్తయినట్టు కోట్లలో బిల్లులు. బా, తోపుదుర్తి గారి కంపెనీకి ఇల్లు నిర్మాణానికి సంబంధించి కాంట్రాక్ట్ ఇచ్చేసి మూడు వందల ఇరవై కోట్లు దోచిపెట్టారంట. మన అనుకునే వాళ్ళందరికీ ఇచ్చేసారండి. సొంత పత్రికేమో ఆరు వందల యాభై కోట్లు, సొంత పార్టీ నాయకులకేమో వందల కోట్లు, మన బినామీ కంపెనీకేమో వేల కోట్లు కాంట్రాక్టులు షిరిడి సాయికి. సో ఆంధ్రప్రభకు వెళ్తే, ఆంధ్రప్రభ ఈరోజు యాక్చువల్లీ లేట్ అయింది, అందుకే నేను స్పీడ్ స్పీడ్గా చదువుకుంటూ వెళ్ళిపోతున్నా. ఈరోజు ఎందుకు లేట్ అయిందంటే మైక్ ఛార్జింగ్ లేదు, మార్నింగ్ లేసేసరికి ఎప్పుడు ఛార్జింగ్ అయిపోద్దో తెలియదు అనమాట. ఆ టెన్షన్లో ఉన్నాను నేను. ఇవన్నీ చెప్పుకున్నవే కదా. డెంగీతో విద్యార్థిని మృతి, గంగమయూరులో మురుగునీళ్లు కొనడమే కారణమని తల్లిదండ్రులు, ముందే హెచ్చరించిన ఆంధ్రప్రభ, స్పందించని అధికారులు. డెంగీతో జ్వరం వచ్చి పిల్లలు చనిపోతున్నారంటే ఎంత దారుణం. ఏపీకి నలుగురు ఐపీఎస్లు, అందులో ముగ్గురు మహిళలు, ఇద్దరు స్థానికులు. రేపు పాసింగ్ అవుట్ పెరేడ్. రాహుల్ హత్య కుట్ర, ఢిల్లీ పోలీసులు కాంగ్రెస్ నేతలు ఫిర్యాదు. హర్యానాకు ఏడు గ్యారంటీలు, కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో విడుదల.
దీపావళికి ఉచిత సిలిండర్. ఓకే సరే, ఇవి నాలుగు పత్రికల్లో ఉన్న కీలకమైన అంశాలు అన్నమాట. సో నెక్స్ట్ ఈరోజు ఇంపార్టెంట్ వీడియోస్ చేస్తాను. నాకు తెలిసి న్యూస్ పేపర్ అనాలిసిస్ వీడియోస్ చూస్తున్న చాలామంది ఇతర వీడియోస్ చూడట్లేదు అనిపిస్తుంది. నేను వేరే సబ్జెక్టులు చాలా చెప్తున్నా, కానీ ఎందుకో ఇంట్రెస్ట్ చూపించట్లా. అంటే చెయ్యొద్దంటే చేయడం. ఇప్పుడు ఏలూరులో ఒక పెద్ద దారుణం జరిగింది. ఏలూరులో చాలా ఘోరం జరిగింది. మనం కలకత్తాలో జరిగిన ఘటన గురించి అన్నిసార్లు మాట్లాడుకున్నాం కదా. ఏలూరులో, మన రాష్ట్ర నడిబొడ్డున ఏలూరులో ఒక బాలికల ఆశ్రమంలో స్కూల్ చదువుతున్న బాలికలు అందరూ కూడా పదమూడు పద్నాలుగు సంవత్సరాల వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళని ఆ వార్డెన్ భర్త ఒక ఫోటోగ్రాఫరు ఆ పిల్లల్ని ఫోటోషూట్లు అని చెప్పి బయటకు తీసుకెళ్ళి అత్యాచారం చేశాడు. చాలామందిని అలాగే చేశాడు. అలా బయటకు మాట్లాడే వాళ్ళని కొట్టి హింసించాడు ఒక ఫోటోగ్రాఫర్. అలాగే ఫోటో స్టూడియోలో పనిచేస్తున్న అమ్మాయిలను కూడా హెరాస్ చేశాడంట. సో ఆ వార్త మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎక్కడా కూడా రావట్లేదు. అదేంటో నిన్న సాక్షిలో రాశారు, నిన్న సాక్షి ఫస్ట్ పేజీలో రాశారు. ఏ ఈనాడు ఆంధ్రజ్యోతిలో అంత పెద్దగా హైలైట్ చేయట్లా. చాలా ఘోరం అది, చాలా తప్పు, చాలా అరాచకం. కానీ అతన్ని ఎందుకో ఆ కేసుని మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళు మాయ చేసేస్తున్నారు. సో అయితే పోలీసులు అతని మీద కేసు నమోదు చేశారంటలే. అదే అటువంటివి మనం చాలా చేస్తున్నాం. Thank you.